Hello friends, welcome back to our channel. వీధి కుక్కలే కాదు, పశువులు కూడా రెచ్చిపోతున్నాయి. వీధుల్లో విచ్చలవిడిగా సంచరిస్తున్న పశువులు అల్లకల్లోలం రేపుతున్నాయి. సడన్గా దాడులకు తెగబడుతున్నాయి. కొమ్ములతో కుమ్మి కుమ్మి పడేస్తున్నాయి. ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. దేశంలో నిత్యం ఏదో ఒక ప్రాంతంలో కుక్కలు, ఆవులు, ఎద్దుల దాడుల ఘటనలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా గుజరాత్లో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. ఓ ఆవు రెచ్చిపోయింది. ఓ యువకుడిపై దాడి చేసింది. వీధుల్లో అతన్ని పరిగెత్తించిన ఆవు కొమ్ములతో దాడి చేసి గాయపరిచింది. ఆ ఆవు తీరు చూస్తే పగబట్టిన పాములా అనిపించిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గుజరాత్లోని మొహసానా జిల్లాలో ఒళ్ళు గగుర్పొడిచే ఘటన చోటు చేసుకుంది. ఓ ఆవు యువకుణ్ణి తరిమింది. వీధుల వెంబడి పరిగెత్తించింది. చాలాసేపు అతడి వెనుకే పరిగెత్తింది. ఆ తర్వాత కొమ్ములతో పొడిచి దాడి చేసింది. ఆ యువకుడు తప్పించుకుందామని ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకపోయింది. ఆవు వెంటపడి మరీ పరిగెత్తించి మరీ దాడి చేసింది. అతన్ని కింద పడేసి కాళ్లతో తొక్కింది. వీధుల వెంబడి యువకుణ్ణి పరిగెత్తించిన ఆవు కొమ్ములతో విచక్షణారహితంగా దాడి చేసింది. అదే సమయంలో అటుగా వెళుతున్న వ్యక్తులు ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నం చేశారు. ఆవుని తరిమేందుకు ట్రై చేశారు. అయినా ఆవు తగ్గేదేలే అన్నట్లుగా రెచ్చిపోయింది. వారిని కూడా పొడిచేందుకు వెళ్ళింది. ఈ క్రమంలో బాధితుడు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఇది గమనించిన ఆవు వెంటనే వెనక్కు తిరిగి అతడిపై మళ్లీ దాడి చేసింది. అలా చాలాసేపు ఆవు నడి రోడ్డుపై రచ్చ చేసింది. ఆవు దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆవు దాడిని కళ్లారా చూసినోళ్లు షాక్కి గురయ్యారు. భయంతో ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. ఆ ఆవు తీరుతో అంతా అవాక్కయ్యారు. పగబట్టిన పాములా ఆ ఆవు వ్యవహరించిందని అంటున్నారు. అయితే రోడ్డు మీద అంతమంది వెళుతున్న ఆ ఆవు కేవలం అతన్ని మాత్రమే ఎందుకు టార్గెట్ చేసింది, ఎందుకు పగబట్టిన పాములా అతని వెంట పడి దాడి చేసింది అనేది తెలియాల్సి ఉంది. కాగా దేశవ్యాప్తంగా రోడ్లపై పశువుల సంచారం పెరిగింది. రోడ్లపై విచ్చలవిడిగా ఆవులు, ఎద్దులు సంచరిస్తున్నాయి. రోడ్డు మీద వెళ్లే వారిపై సడన్గా దాడులకు పాల్పడుతున్నాయి. ఈ క్రమంలో రోడ్లపై పశువుల సంచారాన్ని అరికట్టాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరోవైపు కర్ణాటకలోని గోశాలలో ఇలాంటిదే ఓ అద్భుతం జరిగింది. గర్భంతో ఉన్న ఓ ఆవు రోజులాగే మేతకు వెళ్ళింది. కానీ సాయంత్రానికి ఎంతకీ తిరిగి రాలేదు. దీంతో గోశాల నిర్వాహకుడు ఆందోళనకు గురయ్యారు. కానీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఆవు గోశాలకు వచ్చింది. తన ఆలనా పాలన చూసే మహిళ వద్దకు వచ్చిన ఆ ఆవు సైగలతోనే ఏదో చెప్పింది. ఆ విషయం ఆ మహిళకు ఇట్టే అర్థమైంది. ఆ ఆవు బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను ఆ ఇంటికి తీసుకురావాలనే దాని తపన. ఆ మహిళను వెంట పెట్టుకుని వచ్చిన మార్గాన్నే బయలుదేరింది. తన పోషణ చూసే మహిళను అలా రెండు కిలోమీటర్ల దూరం నడిపించిన ఆ ఆవు చెట్ల పుట్టలు దాటుకుంటూ అటవీ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. అక్కడ ఓ చోట తాను జన్మనిచ్చిన దూడను చూపెట్టింది. ఆ దూడను చూడగానే మహిళ దాన్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.